నా పేరు జి ఈశ్వరయ్య, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. రాష్ట్రంలో రైతాంగం చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటా ఉంది. రైతు లేనిదే రాజ్యం లేదని చెప్పి పాలక వర్గాలు నినాదాలు ఇస్తున్నారు తప్ప ఆచరణలో రైతాంగాన్ని ఆదుకోవడానికి ఏ మాత్రం కూడా ప్రయత్నం చేయడం లేదు. ఈరోజు రాష్ట్రంలో ప్రత్యేకించి నెల్లూరు జిల్లాలో వరి రైతాంగం చాలా తీవ్రమైనటువంటి సంక్షోభంలోకి నెట్టివేయబడ్డారు. ఇరవై వేల రూపాయలు ధర నిర్ణయించినప్పటికీ కేవలం పద్నాలుగు వేల రూపాయలకు కూడా వరి ధాన్యాన్ని కొనుగోలు చేసేటువంటి నాథుడు లేక, పైగా ఒకటి రెండు రెండు చినుకులు పడితే దాని ధరను మరింత తగ్గించి ఒకవైపున రైస్ మిల్లర్స్, మరొక వైపున దళారులు, వ్యాపారులు అంతా కూడా కుమ్మక్కైపోయి రైతు కడుపు కొడుతున్నారని చెప్పేసి జిల్లా అధికార యంత్రాంగానికి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం నివేదించినప్పటికీ కూడా ఏమాత్రం కూడా ఫలితం లేకుండా పోతా ఉంది. మేము రైతు సంఘంగా డిమాండ్ చేస్తా ఉన్నాం, జిల్లా కలెక్టర్ గారు తక్షణం దీనిపైన స్పందించి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతాంగాన్ని, అటు వరి రైతాంగాన్ని, ఇటు వేరుశనగ రైతాంగాన్ని అందరినీ కూడా ఆదుకోమని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా రాష్ట్రంలో ఒకవైపున యూరియా కొరత విపరీతంగా పెరిగిపోయిందని చెప్పేసి దేశమంతా గగ్గోలు పెడతా ఉన్నారు. ఆంధ్రదేశం అంతా కూడా ఆందోళన జరుగుతా ఉంది. కానీ వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారికి మాత్రం రోము నగరం తగలబడిపోతుంటే చక్రవర్తి పిడేలు వాయించిన చిన్నంగా అబద్ధాలు నడుస్తూ జీవనాన్ని కొనసాగిస్తా ఉన్నాడు. ఇంకో వైపున మామిడి రైతులు ఇబ్బంది పడతా ఉన్నారు, మరో వైపున చీనీ రైతులు పంట లేదని చెప్పేసి మార్కెట్ యార్డులోనే పెద్ద ఎత్తున ఆందోళనకు దిగుతా ఉన్నారు. ఉల్లి రైతులు ఉల్లి పంట పండించుకొని వచ్చి మార్కెట్ కల్పిద్దామని చెప్పి బండ్లకు బండ్లు తోలుకొని వచ్చి మార్కెట్ యార్డు పైన బజార్లో వాళ్ళు ఎక్కడికక్కడ వాటిని వదిలేసిపోతా ఉన్నారు. ఒక్కటేంటి, ఆంధ్రదేశంలో ఉన్నటువంటి ఉద్యానవన పంటలు మొదలుకొని ఆకుకూరలు, కాయగూరలు మొదలుకొని తమలపాకులు మొదలుకొని అన్ని రకాల రైతాంగం చాలా తీవ్రమైనటువంటి ఆవేదన చెందుతా ఉంది. రైతాంగం యొక్క పంటలకు గిట్టుబాటు ధర కల్పిస్తామంటే కల్పించకపోవడం మూలంగా ఈరోజు రైతులు ఆత్మహత్యను ఆచరిస్తా ఉన్నారు. ఈ నూతనంగా పద్నాలుగు మాసాల క్రితం ఏర్పడినటువంటి ఈ కూటమి ప్రభుత్వంలో ఇప్పటికే దాదాపు నూట యాభై ఒక్క మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారంటే ఇది రైతు ప్రభుత్వం కాదు, ఇది రాక్షస ప్రభుత్వం అని చెప్పి ఇంతకంటే గొప్పగా చెప్పాల్సినటువంటి అవసరం లేదని చెప్పి మేము భావిస్తా ఉన్నాం.
నా పేరు షానవాజు, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం నెల్లూరు జిల్లా అధ్యక్షుడిని. ఈ రోజు రైతులు పండించిన ధాన్యానికి గిట్టుబాటు ధర కల్పించకుండా ఈ ఉన్నత అధికారులు విఫలమయ్యారు. దీని మీద అనేక మార్లు అధికారులందరూ కూడా అర్జీలు ఇచ్చాము. అదేవిధంగా జాయింట్ కలెక్టర్ కి అర్జీలు ఇచ్చాము. కలెక్టర్ గారి కూడా విషయం అంతా చెప్పాము. జాయింట్ కలెక్టర్ గారు రైస్ మిల్లులతో దళారులతో కుమ్మక్కై వేసి కొంతవరకు లాలించి పడుతున్నారు సార్. మీరన్నా దీని మీద జోక్యం చేసుకోకుండా ఉంటే ఈ రోజు కౌలు రైతులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. కౌలు రైతులు అయితే కాళ్ళల్లో మెట్లతో సహా, ముక్కులో కమ్మలతో సహా, చెవులో ఉండే కమ్మలు, ముక్కు పోగు మొత్తం కూడా అమ్మేసుకుని ఈ రోజు పెట్టుబడి పెట్టారు సార్. ఇటువంటి దారుణమైన పరిస్థితి ఉంటే జాయింట్ కలెక్టర్ గారు రైస్ మిల్లర్ల మీద చర్యలు తీసుకొని ఏదో కల్లుబుల్లి మాటలు పెట్టి రైతుల్ని, రైస్ మిల్లర్ని మమ్మల్ని కూర్చోబెట్టి ఏదో ఒక రకమైన విధానంతో ఉన్నాడు తప్ప నిజమైన చర్యలు తీసుకోలేదు. ఈ రోజు కౌలు రైతులు చాలా ఇబ్బందులు ఉంటారు. వాళ్ళు కనీసం తండలకి వడ్డీలు తీసుకొచ్చి పెట్టి ఈ రోజు వాళ్ళు ఇళ్ల దగ్గరకు వచ్చి వాళ్ళు హింసిస్తున్నారు. దీని మీద కూడా మేము అనేక సార్లు చెప్పినా గానీ జాయింట్ కలెక్టర్ స్పందించడం లేదని చెప్పేసి కలెక్టర్ గారికి చెప్పినాము. అయినాను జాయింట్ కలెక్టర్ పిలుస్తున్నాడు, దళాల మీద చర్య తీసుకుంటా అంటున్నాడు. బయట రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళని మేము వాళ్ళకి అన్ని విధాల సౌకర్యం కలిగించి ఎవరు భయపడకుండా నేను చూస్తానంటున్నాడు. కానీ పిల్లల్ని దళాలని రెచ్చగొట్టి వాళ్ళకి బయట రాష్ట్రాల వాళ్ళని కొనకుండా చేస్తున్నాడని కూడా అన్ని విషయాలు కలెక్టర్ గారు ఆనంద్ గారికి కూడా చెప్పాను. అయినా ఈ స్పందన జాయింట్ కలెక్టర్ గారు లేదు, రైస్ మిల్లు లేదు. చాలా మంది కౌలు రైతులు అయితే నానా అవస్థలు పడుతున్నారు. రాబోయే రోజుల్లో పంట పండించేదానికి కూడా ముందుకు రాదని కూడా మేమందరూ కూడా అధికారులందరూ కూడా చెప్పాము. అయినా కానీ కౌలు రైతులు ఆదుకునే పరిస్థితులు లేరు. ఆ కలెక్టర్ గారు వెళ్ళిపోయారు. ఇప్పుడు కొత్త కలెక్టర్ గారు వచ్చారు. ఆ కొత్త కలెక్టర్ గారైనా కానీ ఈ రైతుల్ని, కౌలు రైతుల్ని ఆదుకుంటారని చెప్పేసి ఆశిస్తున్నాను.